1, 2, 3, 4, 5, 6, 7.
రే నాన్న, నాకు కొంచెం డబ్బులు ఇవ్వరా, ఆసుపత్రికి పోవాలి.
ఆ? ఆసుపత్రి పోతావా? ఈ డబ్బులు తీసుకుని ఆసుపత్రి పోతే బయట డబ్బులు కొట్టి నేను కట్టాలా?
మరి నా ఆరోగ్యమురా?
మళ్ళీ చూపించుకోవచ్చులే ఇప్పుడు ఏం గానీ.
మళ్ళీ చూపించుకోవచ్చా? అసలు తల్లిదండ్రులందరూ కొడుకు కావాలి కొడుకు కావాలి అంటారు కదా, పెద్దయ్యాక ఇలా మాట్లాడతారని తెలిసింటే అసలు కొడుకుల్ని కనేవాళ్లే కాదురా.
నానా ఇట్లాంటి సోదా నాకు చెప్పొద్దు.
నేను చెప్పేది సోదా. నీ చిన్నప్పుడు, బహుశా నీకు 10 ఏళ్ళు ఉన్నప్పుడు కావచ్చు, ఆడుకుంటూ ఆడుకుంటూ కింద పడిపోతే నీ మోకాలికి ఎంత పెద్ద గాయం తగిలిందో. నువ్వు నొప్పికి తట్టుకోలేక ఏడుస్తుంటే ఈ చేతుల మీద నిన్ను ఆసుపత్రికి తీసుకెళ్ళానురా.
నాన్నా నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట. నాన్నా నీకై ప్రాణం ఇవ్వన, ఇదిగో ఇది నా మాట.
ఆ గాయం తగిలి నువ్వు నడవలేకపోతుంటే ఈ భుజాల మీద నిన్ను ఊరంతా తిప్పాన్రా.
మదిలో ఎంతో దిగులే ఉన్నా నవ్వుతూ.
ఆ గాయం బాగయ్యాక మళ్ళీ కింద పడతావేమో అనే భయంతో అప్పటి నుండి ఇప్పటి వరకు నువ్వు కింద పడకుండా కంటికి రెప్పలా కావలి కాసాన్రా. అయినా తల్లిదండ్రులకు బాగాలేకపోతే ఆసుపత్రికి పిలిచవోలేని పిల్లలు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. కలికాలం రా.
సారీ నాన్న, నేను నిన్ను బాగా చూసుకుంటాను.
మీరు కూడా మీ చిన్నతనంలో తల్లిదండ్రులు అలరించిన జ్ఞాపకాలను ఒక్కసారి గుర్తుకు చేసుకొని తల్లిదండ్రుల్ని బాగా చూసుకోండి.
ప్లీజ్
సబ్స్క్రైబ్ చేయండి.